Welcome back to Vasishta channel. Karthika Puranam 30వ అధ్యాయం, కార్తీక ఔచిత్యం ఫలశ్రుతి. జనక మహారాజా, సూత మహర్షి శౌనకాది మునులకు కార్తీక పురాణాన్ని వినిపించిన తదనంతర కార్తీక మాస ఔచిత్యాన్ని, మహోన్నతిని మరోసారి క్లుప్తంగా వివరించారు. కల్మషహారము, మోక్షదాయకం, సుఖ సంపదలను సమకూర్చున్నది అయిన ఈ కార్తీక వ్రతం స్నానం, ఆరాధన, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణం, పఠనాదులతో గొప్ప పుణ్యవ్రతము. ఇది హరిహరులిద్దరికీ ప్రీతి అయిన నెల. ఈ నెలలో శివకేశవుల పూజలు పునస్కారాలకు ఆస్కారం కల్పించబడింది. తదితర కాలాలలో శివారాధన ఉత్సవాల వేళలలో కేశవారాధన ఉత్సవాదులలో శివపరమైన కార్యక్రమాలు నిర్వహించటం కాదు, కానీ ఈ కార్తీకంలో ఉభయులను ఆరాధించడం వల్ల ఉభయుల అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది. ఇందుకు వయోవృద్ధులు, స్త్రీ పురుషులు, పిన్నలు, పెద్దలు ఎవరైనా ఈ వ్రతదీక్షతో తరించగలరు. అన్ని ధర్మాలతో ఒప్పు నీతి నియమాలకు నిలయం ఈ కార్తీక మాసం. సర్వ పాపహరణం, పురాకృత పాపాలను తుడిచిపెట్టే పవిత్ర మాసం, పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుత మాసం. చేసే దాన ధర్మాలకు అనంత కోటి రెట్లు ఫలితాన్ని అనుగ్రహించే నెల. కార్తీక పురాణ పఠనం వల్ల కార్తీక మహత్య పరిజ్ఞానం అవగతమవుతుంది. సంసారులు తరించగల తరుణ పూజలు, పునస్కారాలు, వ్రత క్రతు దానాలతో శుభప్రదమై అలరారు మాసం కార్తీక మాసం. స్మరణ మాత్రంగా ముక్తిని ప్రసాదిస్తుంది. వ్యయ ప్రయాసల పాలవకంగా సూక్ష్మాతి సూక్ష్మరీతుల్లో మోక్ష సాధకాలైన విధానాలతో సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చు నెల ఇది. తెలిసి గాని తెలియక గాని పుణ్యవ్రత క్రతుచరణ భాగ్యం లభించిన వారికి ముక్తి అయాచితం. స్వల్ప బుద్ధితో, ఈర్ష్యాద్వేషాలతో, నిర్లక్ష్యంతో వ్రతాలను వ్రతాచరణలను ద్వేషించువారు, కార్తీక వ్రత దీక్షలను చులకన చేయువారు పడరాని కష్టముల పాలై ఇహానికి పరానికి చెడిన వారై నరక యాతనలను అనుభవిస్తారు. ఈ మాసం ప్రారంభమైన శుక్ల పాడ్యమి నుండి చన్నీటి శిరస్నానం నదిలో గాని చెరువులో గాని చెయ్యాలి. అలా చెయ్యకుండా ఆహారం తీసుకోరాదు. ఆలయాలలో స్వామి సన్నిధానం వద్ద దీపారాధన, దీపదానం చెయ్యాలి. నిలాహారం కానీ ఏకభుక్తం కానీ పాటించాలి. ధన కనక కన్యాదాన గోదానాలు అగుణిత ఫలితాన్నిస్తాయి. అన్నదానాలు, వన సమారాధనలు, వ్రతాలు, పురాణ పఠనాలు పుణ్యప్రదాలు. వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరు గాని ఎందువల్ల గాని ఈ కార్తీక వ్రత నియమాలు పాటించలేని వారు కనీసం కార్తీక మాసంలో ఏకాదశి నాడు కానీ లేదా ఓ ఒక్కరోజు కానీ అనుసరిస్తే ధన్యులవుతారు. పురాణ పఠనం విన్నా పునీతులవుతారు. మనసున ఈ వ్రతాలు, దానాలు, పూజలు, నిష్టలు అనుసరిస్తున్నట్లు భక్తితో తలచిన తరిస్తారు. రాజా, ఈ కార్తీక మాసం సమస్త పుణ్యాలకు సాధనం, సర్వపాపాలకు విరుగుడు, హరిహరుల ప్రీతికి దివ్య సాధనం. ఈ 30వ రోజు పారాయణ భాగంతో కార్తీక పురాణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Please like, share, subscribe our channel.